హాయ్ ఫ్రెండ్స్, ఇది నేను సాయి సూర్య. చాలా రోజులైంది కదా వీడియో తీసి. సో నేను ఇప్పుడు ఈ సో స్వాడ్ చేస్తున్నాను. ఇది దీనికి నా ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకోండి, నాలుగు. ఇది ఇది దీనికొకటి, మళ్ళీ దీనికొకటి, దీనికొకటి, ఇంకా దీని లోపల ఒకటి ఉంది, దానికొకటి. ఓకేనా? సో స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ మీరు ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకోండి. ఆ తర్వాత ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసిన తర్వాత ఓపెన్ చేసినాక ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర వరకు ఇట్లా ఫోల్డ్ చేయండి. ఇంకా ఇక్కడ కూడా ఇలా ఫోల్డ్ చేయండి. ఇంకా అలానే ఇలా ఇప్పుడు ఇట్లా చేసినట్టు దీని మీద వచ్చేటట్టు ఇట్లా చేయండి. ఆ లైన్ వరకే చేయండి, మీరు ఇందాక ఎట్లా చేశారో అలానే చేయండి. ఓకేనా? ఇటువైపు కూడా సేమ్ అన్నమాట. ఇప్పుడు ఒకేలాగా అయ్యేటట్టు ఇలా చేయండి. ఇప్పుడు టేప్ తీసుకొని కొంచెం పెద్దగా చేసి కత్ సీజర్ మీ సీజర్ తోటి కత్తిరించండి. ఓకేనా? ఇప్పుడు ఇట్లా చేసి ఇలా అతికించండి ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ తీసుకోండి. తీసుకున్నాక ఇదంతా అటాచ్ అయ్యేంత వరకు టేప్ తీసుకొని అటాచ్ చేయండి. మీరు చూసారు కదా, ఇక్కడ ప్లాస్టర్లు అనిచ్చాయి, ఆ పార్ట్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా పూర్తిగా అతికించినాక ఇటువైపు వెనకాల వైపు తిప్పి ఇలా అని ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇలా వస్తుంది.
ఓకేనా? ఇలా చేసినాక ఇప్పుడు సిజర్ తీసుకొని ఇలా కట్ చేయండి సెంటర్ వరకు. ఇప్పుడు మీరు ఇట్లా కట్ చేసినాక మీ ప్లాస్టర్ తీసుకొని ప్లాస్టర్ కట్ చేసిన తర్వాత ఇక్కడ పైకి రాకుండా ఇట్లా ఇట్లా అతికించండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇట్లా కట్ చేసిన ఇట్లా ప్లాస్టర్ అతికించండి, ఇక్కడ షార్ప్ వస్తుంది. సో ఇలా అతికిస్తే మీకు ఇట్లా ఇట్లా పైకి రాకుండా ఉంటుంది, అటాచ్ కూడా బాగా అవుతుంది. ఇది ఫ్రంట్ సైడ్ అయిపోయింది. ఇప్పుడు డౌన్ సైడ్ చేద్దాం మీడి, ఓకేనా? సో పేపర్ తీసుకోండి. తీసుకున్నాక ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసినాక మళ్ళీ ఇలా ఫోల్డ్ చేయండి. నెక్స్ట్ మీరు ఎంతవరకు అయితే ఇది చేశారో ఫుల్గా చింపేయండి. అంటే ఇలా ఇలా చేయడం టూ పార్ట్స్గా చేయండి. ఇప్పుడు స్ట్రైట్ రావాలి. మీరు స్ట్రైట్గా వచ్చిందో లేదో చూసినాక ఒకవేళ రాకపోతే ఇట్లా స్ట్రైట్గా రాకపోతే స్ట్రైట్గా వచ్చేటట్టు కట్ చేయండి. ఇప్పుడు ఇది ఇటువైపు పక్కన పెట్టి ఇది ఇది తీసుకోండి మీరు చేసింది. ఆ తర్వాత ఇట్లా రెడీగా ఇట్లా పెట్టండి. నెక్స్ట్ ఇది పేపర్తో ఇట్లా ఇట్లా స్ట్రైట్గా వచ్చేటట్టు ఇట్లా చేయండి. చేసినాక ఇక లోపల దూర్చండి. సో నేను ఇది ముందే చేసుకున్నాను. ఏ ఫోర్ సైజ్ పేపరు ఇట్లా ఫోల్డ్ చేసి కత్తిరించిన తర్వాత ఇట్లా హాఫ్ వస్తుంది కదా, దాన్ని ఇట్లా రోల్ చేయండి. రోల్ చేసి ఇట్లా వచ్చినాక ఇక్కడ ఈ హోల్ ఉంది చూడండి. సో ఈ హోల్లోకి దూర్చండి. పూర్తిగా కాదు, మరీ లోపలికి వెళ్ళకూడదు, ఓకేనా. సో ఇక్కడ వరకు వచ్చింది. సో ఇప్పుడు ఇది ఇట్లా పెట్టి ఇట్లా అని ఫోల్డ్ చేయండి రౌండ్గా, దీని చుట్టూ అండి, చుట్టూ, ఓకేనా. ఇప్పుడు ఇది మనం చేస్తుంది ఈ పార్ట్. ఓకే, బరువు కోసం ఇట్లా పెట్టా, ఎందుకంటే ప్లాస్టరు అతికించడం కోసం ప్లాస్టర్ కూడా కావాలి, ఓకేనా. ఇప్పుడు ఈ ప్లాస్టర్ తీసుకున్న తర్వాత ఇది ఇక్కడ ఇట్లా అని పెట్టి అతికించండి, ఓకేనా. సో ఇట్లా చేసినాక ఇట్లా మూవ్ అవుతుంది కదా. సో ఇప్పుడు మీరు ఇట్లా పెట్టండి. ఇట్లా ఒకవేళ బయటికి ఇట్లా బయటికి వచ్చి మళ్ళీ లోపల దూర్చండి, అప్పుడు సైజ్ ఇట్లా అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఒకవేళ వస్తే దాన్ని లోపల దూర్చేయండి, పర్వాలేదు. సో ఇప్పుడు ప్లాస్టర్ తీసుకోండి. మళ్ళీ ప్లాస్టర్ తీసుకున్నాక కొంచెం కట్ చేసి కొంచెం కట్ చేసి ఇక్కడ అతికించండి. చూడండి, ఇలా ఇలా అతికించండి, అప్పుడు అతుక్కొని ఉంటుంది. సేమ్ అది రెండు వైపులా చేయండి, ముందును వెనక. ఇప్పుడు ముందు చేస్తున్నాము. సో ఇలా అతికించినాక ఇలా అతికించండి. ఆ తర్వాత ఇక్కడ ఇట్లా వస్తే చూడండి, అట్లా వస్తే మంచిది. ఇంకా ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేయండి, ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేయండి. అట్లా ఫోల్డ్ చేసిన తర్వాత ఇట్లా ప్లాస్టర్ తీసుకొని ఇలా చేసి ఇప్పుడు ఇలా వచ్చింది చూడండి. ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసాం కదా, ఇక్కడ ఇట్లా అతుక్కున్నట్టు అట్లానే ఉండేటట్టు ఇట్లా చేయండి ఫోల్డ్, ఓకేనా? సో చూడండి ఇక్కడ డౌన్ సైడ్ మనం చేసాము, ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకోండి. సో దీనికి టోటల్గా four A four size paper కావాలి, చెప్పా కదా స్టార్టింగ్లో. సో ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత హాఫ్ వరకు ఇట్లా చింపండి, అంటే ఇట్లా హాఫ్ ఫోల్డ్ చేసి చింపండి. ఇప్పుడు ఈ పేపర్ని సైడ్ వైజ్ ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి నెక్స్ట్ మళ్ళీ ఇలా ఫోల్డ్ చేయండి. నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేయండి, పైనుంచి లైన్ వరకు ఫోల్డ్ చేయండి. అది అది రెండు వైపుల సైడ్స్, ఇంకా నాలుగు వైపులా చేయండి. ఇప్పుడు మనం ఇట్లా ఫోల్డ్ చేసాం కదా, ఇప్పుడు మన ఇట్లా ఇట్లా షేప్ తీసుకోండి. సో షేప్ తీసుకున్నాక షేపు ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫోల్డ్ చేయండి. ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసిన తర్వాత ఇట్లా ఇట్లా డైమండ్ షేప్ రావాలి రెండు వైపులా. ఇంకా మధ్యలో ఇట్లా పోస్టర్ ఎట్లా మధ్యలో ఫోల్డ్ అవుతుంది అట్లా రావాలి, ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఇట్లా వచ్చింది చూడండి డాట్ లాగా. అక్కడ ఆ పాయింట్ వరకు ఇది ఇట్లా ఫోల్డ్ చేయండి. ఇలా ఇలా ఫోల్డ్ చేయండి. సో మళ్ళీ అదే రెండు వైపులా చేయండి. సో ఇట్లా చేశారు కదా, ఇట్లా చేసినాక ఇట్లా ఇలా ఫోల్డ్ చేయండి. సగం వైపున హారిజాంటల్గా ఇట్లా ఫోల్డ్ చేయండి. సో ఇప్పుడు మీకు ఇట్లా వస్తుంది కదా పాయింట్. సో ఈ పాయింట్ దగ్గర ఇప్పుడు ఇట్లా అని ఇటువైపుది రెండు వైపులది ఇట్లా ఓపెన్ చేయాలి అన్నమాట. సో ఇలా ఫోల్డ్ చేసినాక మళ్ళీ ఇటువైపు కూడా అట్లా ఫోల్డ్ చేయాలి. సో ఇటువైపు కూడా ఇలా, సారీ ఇటువైపు కూడా ఇలా ఓపెన్ చేయాలి. ఒకవేళ చిన్నగా వచ్చినా పర్వాలేదు. ఇప్పుడు సిజర్ తీసుకోండి. సిజర్ తీసుకొని ఇక్కడ ఇట్లా కట్ చేయండి. పూర్తి కట్ చేయకండి. సో ఇప్పుడు మీ సో మీరు ఇప్పుడు ఇట్లా ఫోల్డ్ ఇక్కడ వరకు ఓన్లీ స్మాల్గా ఇట్లా ఫోల్డ్ చేసినాక సిజర్స్ తీసుకొని ఇట్లా అని కత్తిరించండి. ఇలా కత్తిరించారా? ఇప్పుడు మీరు మధ్యలో ఇక్కడ చూడండి, ఇక్కడ హోల్ వచ్చిందా? ఇలా హోల్ వచ్చిన దగ్గర ఇప్పుడు మీరు తయారు చేసిన ఇది తీసుకొని ఇక్కడ ఇలా పెట్టండి. ఇది ఇది మనది, ఇది ఓకేనా? మనం అది చేసాం ఇప్పుడు. సో ఇప్పుడు మనం మిడిల్ పార్ట్ చేసాం కాబట్టి దాన్ని ఇప్పుడు వెంటనే అతికించాలి. యాంగిల్ కూడా కాస్త చూసుకొని స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకొని మనం ప్లాస్టర్ కూడా అతికించాలి. ఓకే, సో ఇప్పుడు యాంగిల్ స్ట్రైట్గా ఉంది. ఇప్పుడు ప్లాస్టర్ అతికిస్తున్నాను. సేమ్ రెండు వైపులా కూడా ఇట్లా చేయాలి. ఇప్పుడు రెండు వైపులా చేసినాక ఇట్లా అతికిస్తుంది చూడండి. సో ఇప్పుడు రెడీ అయినట్టు. సో ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. బెల్ని కూడా క్లిక్ చేయండి. బాయ్.